నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదో వచనం.
కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడను దాని నియామక కాలమున ఆచరింపవలెను.
ఓకే, అంటే ఇది ప్రతిరోజు కాదు, ప్రతి నెల ప్రతి సంవత్సరము దీన్ని ఆచరించాలని కూడా మరి ఇక్కడ దేవుడు ఒక ఆచారాన్ని పెట్టాడు. మరి చూసినట్లయితే నిన్న ప్రతి ఆచారం అనేటువంటిది ఒక శక్తి అనే రీతిగా మనం చూసాం. బట్ వన్ థింగ్, ఒకటి కోవెనెంట్ పీపుల్, మనము నిబంధనలో ఉంటే, ఒక నిబంధనలో గనక ఉంటే, if we are under a covenant, ఒక నిబంధనలో ఉంటే దేవుడు ఒక్కొక్కసారి మనము ఆజ్ఞను పాటించేటట్టు చేసేస్తాడు కూడా. అంటే అవిధేయత అనేది లేకుండా కూడా చేస్తాడు. మీరు చూసినట్లయితే ఇక్కడ ఎంతమంది ఈ పస్కా పండుగను ఆచరించారు హె ఐగుప్తు నుంచి వెళ్ళిపోయే ముందు? దేశము దేశమంతా కదా, the whole nation, the whole nation. అక్కడ ఒక మాట చెప్పాడు దేవుడు, మీరందరూ చెప్పులేసుకొని త్వరపడుతూ మరి తినాలి అని చెప్పాడు. Okay, you have to wear shoes and you have to eat it as if you are leaving the place. ఒకసారి ఆ వచనం చూద్దాం, నిర్గమకాండం పన్నెండు పదకొండు.
మీరు దానిని తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేతపట్టుకుని త్వరపడుచు దాని తినవలెను. అది యెహోవాకు పస్కా.
చూడండి, దాన్ని తినవలసిన విధ విధమేమనగా మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని మరి త్వరపడుచు దాన్ని తినవలెను. ఇది యెహోవాకు పస్కా బలి. ఒక కుటుంబము కుటుంబం అంతా దేవునిలో ఉండడము ఎంత కష్టం. ఇక్కడ దేవుడు చూస్తే అందరి చేత మరి ఆజ్ఞలు పాటించేశాడు. Okay, maybe that revival is going to come again కదా, that revival will come again. All believers, యేసుని నమ్మిన వారందరిలోకి ఉజ్జీవం వచ్చి ఆ ఉజ్జీవము ఒక నూతనముగా అయ్యి దాని ద్వారా లోకాన్ని కూడా ఆశీర్వదించబడాలని కదా. ఎంతమందికి అటువంటి ఉద్యమం కావాలనుకుంటున్నారు? You see that a big revival, revival. So let's read from verse thirteen eleven.
యెహోవా నీతోనూ నీ పితరులతోనూ ప్రమాణము చేసినట్లు ఆయన కనానీయుల దేశములోనికి నిన్ను చేర్చి దానిని నీకిచ్చిన తరువాత ప్రతి తొలిచూలు పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను. వానిలో మగ సంతానము యెహోవాదగును.
Okay, now God is giving a commandment, a commandment. ఒక్కొక్కసారి కమాండ్మెంట్ అంటే మనందరికీ కూడా ఇష్టం ఉండదు. ఒక్కొక్కసారి కమాండ్మెంట్ అంటే పీపుల్ don't like commandments. కానీ understanding will help you to automatically keep the commandments. Understanding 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 అంటే అర్థం చేసుకోవడం. ఓకే, దీనివల్ల ఏం జరుగుతుంది, ఎలాగుంటుంది, దీనివల్ల ఓకే రిజల్ట్ ఏం వస్తుంది అనేటువంటిది తెలుసుకోవడం అనేది అండర్స్టాండింగ్ అంటారు. అండర్స్టాండింగ్ అనేది ఎటువంటిదంటే చెడుతనాన్ని విసర్జించడానికి ఉపయోగపడుతుంది, తప్పును తప్పు అని చెప్పడానికి ఉపయోగపడుతుంది. సాధారణంగా తప్పు చూడండి, ఎవరికైనా చిన్నపిల్లలకి ఇది వద్దు, ఇది ముట్టుకోవద్దు అంటే వెళ్ళి ఆ గడియారాన్ని పట్టుకుంటాడు. ఓకే, ఆ ప్లగ్ని పట్టుకోవద్దు అంటే వెళ్ళి మళ్ళీ ఆ ప్లగ్ దగ్గరికి వెళ్తాడు. You see, lack of understanding. Understanding will help us to behave wisely and to do wisely. ఇక్కడ దేవుడు ఏదైనా ఒక ఆజ్ఞ ఇస్తే ఆజ్ఞ ఆయన ఒక్కొక్కసారి ఏంటంటే హీఈస్ ఆల్వేస్ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చోట్ల అండర్స్టాండింగ్ అనేది మిస్టరీగా పెడతాడు. అండర్స్టాండింగ్ అనేది మిస్టరీగా పెట్టారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? కొన్ని కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థమవు. అప్పుడు ఏం చేయాలి? మనము విశ్వాసం ద్వారా ఆజ్ఞ పాటించేయాలి అంతే. ఎందుకు అనేది మనకు తెలీదు. By faith you don't know. Sometimes God will explain to you, sometimes he may not explain to you. అబ్రహాంని మీ అబ్బాయిని ఇచ్చేయమని చెప్పాడు కదా. God told Abraham, give me your son. Abraham must be thinking like, God, you are a good God, why do want me to kill my son? నా కొడుకుని ఎందుకు చంపమంటావు నువ్వు అడిగాడా కదా. That's something controversial. అదే లాజికల్గా థింక్ చేసే వాళ్ళకి అది ఎంతలా ఉంటుంది. కానీ అబ్రహాం చేసేసాడు. ఎందుకు తర్వాత మనకే అర్థమవుతుంది. మేబీ అబ్రహాంకి అర్థమైందో లేదో, తర్వాత అబ్రహాంకి అర్థమై ఉంటుంది. Like now Abraham understood it later, like he was resembling God the Father కదా. Like God gave his son. So Abraham was willing to give his son so that God could work through Abraham. You see, by faith. He's a man of faith. ఒకవేళ అబ్రహాం అది చేయకపోతే he wouldn't he would never be the father of faith కదా. కొన్ని తెలుసు అబ్రహాంకి, somethings he know, somethings he doesn't know. ఒక ఆయన ఏమన్నాడంటే, your intimacy with God is related to how many times you run to God in your problems. Okay, నీకు దేవునితో సంబంధము లోతుగా ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే, నీకు కష్టాలు వచ్చినప్పుడు ఎన్నిసార్లు దేవుని వద్దకు పరిగెడతావు అనే దాన్ని బట్టి ఉంటుంది. నీకు ప్రతి సమస్య వచ్చినప్పుడల్లా దేవా ఏంటి అనే అనే వెళ్తున్నావు అనుకో, నువ్వు ప్రార్థనకి అస్తమాలు ఎందుకు ఇలా జరిగింది నాయన అనే ఆలోచన వస్తుంది అనుకో, నీకు దేవునితో లోతైన సంబంధం ఉన్నట్టు. ఎంతమందికి అర్థమైంది ఇది? You understood this? Like మీరు చూడండి, should be like a child. చూడండి, చిన్నపిల్లవాడు ఎప్పుడు మమ్మీ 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 అని చూస్తాడు. You know always like child. If six if for example two year old boy, he misses his mother, he just wants the mother. Okay, any problem he says mama. Okay, You see, that's how the relationship dependency. We we're supposed to be like a child. Okay, so we don't know why. ఎందుకు మొదటి ఇవ్వాలా? We don't know ఒక్కొక్కసారి. కానీ ఇప్పుడు మనకు తెలిసాయన్ని, now we know. Okay, sometimes if even if you don't know, just do it. Okay, చూద్దాం. యా, పదమూడు.
ప్రతి గాడిద పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రెపిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దానిని విడిపించని ఎడల దాని మెడను విరగదీయవలెను. నీ కుమారులలో తొలిచూలి అయిన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపింపవలెను.
ఓకే, ఇప్పుడు మనం ఇంతకుముందు చూసాం, నీ మొదట కుమారుణ్ణి ఇవ్వాలంటే అంటే ఎలాగ ఇవ్వాలా? తీసుకెళ్ళి అప్పగించేయడమా సమూయేలులా? కాదు. నీ మొదటి కుమారుడికి అంటే నీ కుటుంబం యొక్క స్థాయిని బట్టి ఇంత వెల ఇవ్వాలి అని యాజకుడు చెప్తాడనమాట. మరి దాని ప్రకారము నీ కొడుకుని నువ్వు విడిపించుకోవాలన్నమాట. ఓకే, సో ఒకవేళ నీకు మొదటి పుట్టిన జంతువులు పల్లా ఇచ్చేయచ్చు. ఇది దేవుడు కూడా సడన్గా చెప్పడండోయ్. సడన్గా మీకు ఏదన్నా ఆయన అర్థం కాని చెప్పడు. అబ్రహాంకి సడన్గా చెప్పలే. కొన్ని దశాబ్దాలు, more than half century, I think nearly a century, నూరేళ్ళు అబ్రహాంకి విశ్వాసం నేర్పించి అప్పుడు పరీక్ష పెట్టాడు. Okay, so God tested him, imputed him faith and righteousness, everything, and then okay asked him to demonstrate faith what he has imputed in him, right? Okay, చూద్దాం, కంటిన్యూ.
ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటని నిన్ను అడుగునప్పుడు నీవు వాని చూచి, బాహుబలము చేత యెహోవా దాసగృహమైన ఐగుప్తులో నుండి మనలను బయటికి రప్పించెను. ఫరో మనలను పోనీయకుండా తన మనసును కఠినపరుచుకొనగా యెహోవా మనుషుల తొలి సంతానమేమి, జంతువుల తొలి సంతానమేమి, ఐగుప్తు దేశంలో తొలి సంతానం అంతయు సంహరించెను. ఆ హేతువు చేతను నేను మగదైన ప్రతి తొలిచూలు పిల్లను యెహోవాకు బలిగా అర్పించుదును. అయితే నా కుమారులలో ప్రతి తొలి సంతానము వెల ఇచ్చి విడిపించుదునని చెప్పవలెను.
ఓకే, ఇక్కడ మనకు అర్థం చెప్పాడు రీజన్. ఎందుకంటే నేను ఆ మొదటి బిడ్డకు తీర్పు ఇచ్చాను కాబట్టి మీరందరూ కూడా మీ మొదటి బిడ్డలు మరి ఇచ్చి ఆ వెల చెల్లించాలా అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. He's just telling this. Why? Again మనం చూస్తే నా బలాన్ని, so that you know God's power should always be fresh. Okay, అంటే రెండు వేల సంవత్సరాల తర్వాత, నాలుగు వేల సంవత్సరాల తర్వాత కూడా God wants his strength to be fresh. The same power, okay, the same power to split the sea, the same power to stop the plagues, the same power, అదే శక్తి ఫ్రెష్గా మన జీవితాల్లో ఉండాలి అనేటువంటిది. అంటే దేవుడు ఒకసారి ఆశీర్వదించడమే కాదు, He just doesn't want to bless us, He want us to you know continue in the blessing all our life. చూడండి, ఈ భూమిలో ఎంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు? చాలామంది ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు, చాలామంది కష్టపడి చదువుకున్నారు, అది ఉపయోగం అవ్వలే. చాలామంది చాలా విధాలుగా అన్నీ పోగొట్టుకున్నారు. కానీ చూడండి, ఇక్కడ మనకిచ్చే ట్రైనింగ్లో పరలోక రాజ్యం వచ్చిన తర్వాత అది అది అదన్నా పోగొట్టుకుంటారా? Can you lose heaven? No way.
No way. అంటే ఇక్కడ గాడ్ is training, దేవుడు ట్రైన్ చేస్తున్నాడు అనమాట. ఒకసారి మీరు పాలు తేనెలు కారే దేశం వచ్చిన తర్వాత I want you to remain in that land. ఆశీర్వదించబడి మీరు జీవితాంతము పిల్లల పిల్లల తరాలు అలాగే ఉండాలని కోరుకుంటున్నాడు దేవుని చిత్తం. ఎంతమందికి అర్థమైంది God's will? That's the will of God. మరి అహాబు చూస్తే తన తన యొక్క కొడుకుని మరి అగ్నిలోకి మరి ఆహుతి చేశాడు కదా. He gave his son. చూసారు ఎలా తయారైపోయాడు. There Israel అలా మారిపోయింది. వెంటనే కొంచెం గ్యాప్ ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వస్తే మొత్తం దేశం అంతా పడిపోతుంది. మళ్ళా ఏదో మళ్ళా బానిసత్వము, మళ్ళా ఎవరో ప్రవక్త చిడిపిస్తాడు ఉద్యమము, మళ్ళా కొంతకాలం నిలకడకుంటే మళ్ళీ పడిపోతుంది. ఇలాగే ఉంది. ఇంక లాస్ట్కే ఇజ్రాయెల్ అనేటువంటిది లేనే లేదు ఇన్ని ఇచ్చినా సరే. అందుకనే ఒక్కొక్కసారి దేవుడు త్వరగా ఇవ్వడు blessing. Sometimes you know he takes time to bless us. చూడండి, దావీదుకి టైం తీసుకొని ఇచ్చాడు బ్లెస్సింగ్, యోసేపుకు టైం తీసుకొని ఇచ్చాడు. If God is taking time, అందుకే మీరు అనుకోవచ్చు ఎందుకు ఇన్ని కష్టాలు, ఇంకా ఎన్ని కష్టాలున్నా విశ్వాసం గట్టిగా పట్టుకుంటున్నారా మీరు? మీకేంటో తెలుసా ఆశీర్వాదము? నిలకడగల పరలోక రాజ్యంలోకి వెళ్తున్నారు. ఓకే, అందుకే అంటాడు ఈ భూమి మీద కష్టాలంట ఆ పరలోక రాజ్యముతో పోల్చుకుంటే క్షణమాత్రమేనంట. So the blessing is good, healing is good, స్వస్థత బాగుంటుంది, ప్రాస్పరిటీ ఎన్ని ఉంటాయి. కానీ at the end of the day heaven heaven should be our final goal. ఎందుకంటే యుగ యుగములు యుగ యుగములు యుగ యుగములు అందులో ఉంటాం. మరి ఆ పరలోకము నిజము అని తెలియాలంటే కదా అద్భుతాలు కావాలా, అద్భుతాలు, గొప్ప అద్భుతాలు చూడాలి. ఇప్పుడు మీరందరూ చాలామంది విశ్వాసంలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు. So you will keep believing it. కానీ అనేక మంది విశ్వాసములోంచి వెనక్కి వెళ్ళిపోతారు అద్భుతాలు లేక. ఎలాగా? They need to see the fresh miracles. అంటే దేవుడు చూడండి ఆ ఫ్రెష్నెస్ అనేది ఉండాలని కోరుకుంటున్నాడు. Freshness. There should be always prophets and apostles loaded in the church, signs and wonders and miracles. ఫ్రెష్గా ఉండాలంట. మీరు చూస్తే ఇజ్రాయెల్లో ఎప్పుడు ఏదో ఒక అద్భుతం ఉంటుంది చూడండి. కోనేటు, అక్కడ మొదట అందరూ అవిశ్వాసంలోకి వెళ్ళిపోయినా సరే అందరూ వచ్చి అక్కడ కోనేటి దగ్గర ఉంటారు. మొదట పుట్టిన వాడు ఏ రోగమైనా సరే, నేను చెప్పాను నేను ఏ రోగమైనా బాగుపడిపోతారంట. అంటే దేవుడు చెప్తున్నాడు, ఆ నీటిలోకి పంపించిన దూత నేను. ఓకే, నేను డైరెక్ట్గా నన్ను ప్రేమించమని నా వాక్యం ఇస్తే ఓకే, నా మందిరాల్లో జరగాలి ఈ అద్భుతాలు. ఓకే, నా మందిరాల్లో నా సేవకులు ఈ చెయ్యాల అని ఆయన కోరుకుంటున్నాడు.
Fresh, he wants fresh anointing. Maybe after this somebody will be source of fresh miracles from heaven. Okay, freshness. God is ready. God is always ready. నమ్ముట నీ వశం అయితే టేక్ సమ్, ఏదన్నా ఒకటి తీసుకోండి, keep meditating on it. Take anything and keep meditating, you will receive it. ఏదైనా ఒకటి ఫోకస్ చేస్తారనుకోండి, మీ అబ్బాయి కోసం ప్రార్థన చేస్తాను, బిలీవింగ్ ఫర్ ఎ హౌస్. ఒక స్టేజ్లో ఎలా ఉంటుందంటే అది జరగదు, అంతా తారుమారు అయిపోయింది అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, God is still with you. ఆ తారుమారు అయిపోయిన పరిస్థితిని దేవుడు వాడుకొని మళ్ళా దాన్ని నెరవేరుస్తాడు. If you claim a promise, you will go through a situation where it is impossible for the promise to be fulfilled in your life. Everybody will go through that. Sometimes you will feel that it is highly impossible. Sometimes you will think that I will surely die before the promise comes to pass. You will be so sure of your death before the promise, but I'm telling you, you will not die unless you experience decades and you enjoy decades with that promise. Okay. అంటే అన్నీ అలా ఉండవు, కొన్ని most of the time it will be like that. Most of the time it will be like that. Okay, so అలాగా దేవుడు కొన్ని కొన్ని సైన్స్ ఇస్తాడు. He gives you some signs. ఏదైనా నువ్వు ఒక ఆశ, you focus, like anything you take and focus. ఇక్కడ ఇక్కడ చూసారా, ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ మీరు అక్కడ పెట్టుకోండి, ఇక్కడ రాసుకోండి పెట్ట అంటే God wants you to focus on his power, to receive his power. అంటే మీరు కేంద్రీకరించాలా ఆయన శక్తి మీద. కష్టం వచ్చినప్పుడే మనం వస్తాం, అమ్మయ్య కష్టం వెళ్ళిపోయింది వెళ్ళిపోతాం. చూడండి ఫరోలాగా, అమ్మయ్య తెగిలిపోయిందా, ఆ మోసే పంపను, మోసే ప్లీజ్ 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 ఒక్కసారి నన్ను క్షమించి నాకు ప్రార్థన చేయి, అయిపోయిందా, అమ్మయ్య మోసే పంపను. చూసారా, లాస్ట్కి ఇగో ఈ తెగులు వచ్చినా సరే మళ్ళీ అంటే అంటకే వెళ్ళిపోతాడు. చూద్దాం అది. అంటే ఎందుకు ఇలా చేస్తున్నాడు? గాడ్ వాంట్స్ ఒక mystery. This is a mystery again. Focus, కేంద్రీకరించండి. Focus. You know the devil is after your focus. The devil is, you know, he knows that you got the scripture. నీకు ఆ వాక్యం ఉందని తెలుసు, కానీ ఏంటంటే దాని మీద ఎంతవరకు కేంద్రీకరించగలవు? What you can hold on for long time. What is the scripture that you can hold on for long time? The scripture will be transformed in to the practical fulfillment of the word. The scripture will become power. What you focus. నువ్వు కేంద్రీకరించడం అనేది చాలా ముఖ్యం. The devil is after your focus. The devil is the king of diversion. If you can focus anything for long time, that is yours forever. That is yours forever. Note it down. ఏదైనా ఒక వాక్యాన్ని మీరు పట్టుకొని ఆ వాక్యం నుంచి ఏదైనా సంపాదించుకున్నారా, ఈవెన్ ఇన్ హెవెన్, నువ్వు పరలోకములు కూడా నీ మీద ముద్ర వేయబడుతుంది, ఇది నీకు, నీది నీ సొత్తు అని.
ఇలా చెప్పుకుంటూ పోవచ్చు, but let me give some examples. మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తున్నాను. మోషే నీటిని రక్తంగా మార్చాడు కదా. అదే మోషేని మళ్ళా దేవుడు ప్రకటనలో తీసుకొచ్చాడా లేదా? ప్రకటన పదకొండు మూడు.
నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనెపట్ట ధరించుకొని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట నిల్చుచున్న రెండు ఒలీవ చెట్లును దీపస్తంభములునై ఉన్నారు. ఎవడైనను వారికి హాని చేయను ఉద్దేశించిన యెడల వారి నోటి నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువులను దహించివేయును. కనుక ఎవడైనను వారికి హాని చేయను ఉద్దేశించిన యెడల అలాగున వాడు చంపబడవలెను. తాము ప్రవచింపు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మోయుటకు వారికి అధికారము కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తముగా చేయుటకును నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు.
ఓకే, అంతకాలంలో వీళ్ళిద్దరు వస్తారంటే ఎవరు? మోషే అండ్ ఏలియా. చూసారా? అంటే ఒకసారి ఒక అద్భుత శక్తిని వారు ప్రచురించినప్పుడు విశ్వాసము ద్వారా ఆ శక్తి వాళ్ళకి permanent. They will be known for that power rest of their life. వాళ్ళు ఓడిపోని, వాళ్ళకి ఏదైనా అవని. ఇప్పుడు ఎలీషా ఉన్నాడు. ఎలీషా వ్యాధి వచ్చి చనిపోయిన, he still a healer of leprosy. He still a healer. He is a death resurrector even though he die. ఎందుకు? ఆ ఎముక, ఆ ఎముకలోంచి ఏమొచ్చింది? పునరుద్ధరణ శక్తి. What you receive by focus. చూడండి, తన గురువైన ఏలియాను అలాగే అన్నాడు, నువ్వు చూడగలిగితే, ఈ సుడిగాల్లో నువ్వు ఆయన్ని చూడగలిగితే, ఫోకస్ ఫోకస్ ఫోకస్. ఏలియా అంటాడు, ఎలీషా నేను వెళ్ళిపోతున్నా అంటే, అమ్మో నేను ఎక్కడికి వెళ్తాను, రానయ్యా అక్కడికి వస్తాను, ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ ఉండంటే రాను, నేను నీతోటే వస్తా అని. ఎక్కడికి వెళ్ళిపోతానంటే మూడు చోట్ల దాటి వచ్చేస్తాడు. పంతొమ్మిదేళ్ళు నేను వెయిట్ చేశాను నీ కొరకు, పంతొమ్మిది సంవత్సరాలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? అంత సింపుల్గా వెళ్ళిపోతానంటే ఊరుకుంటానా? మూడు బైబిల్ మొత్తం ఆ మూడు చోట్ల ఏలియాకి ప్రాఫిట్స్, స్కూల్ ఆఫ్ ప్రాఫిట్స్ వాళ్ళందరూ ట్రైనింగ్ అవుతున్నారు. కానీ ఎలీషా అలా కాదు, కేంద్రీకరించాడు, రెండంతల అభిషేకం పొందుకున్నాడు. అతను వ్యాధితో చనిపోయిన ఎముకల్లో ఉండిపోయింది అభిషేకం, పరలోకములో కూడా ఉంది అభిషేకం. అందుకే మళ్ళీ తీసుకొస్తున్నాడు ఏలియాని. అతను తర్వాత మళ్ళా ఈ భూమి మీద ఇది ఆపేయాలంటే ఏం ఆపేయాలా? వర్షం ఆపేయాలని చూశాడు. ఎవరికైనా ఉందా అధికారం? ఎవరికి ఎదుర్కొ మళ్ళీ ఎలీషానే పట్టుకొచ్చాడు. నీటిని రక్తంగా ఎవరు మార్చగలరా? ఎవరికైనా ఉందా అంటే లేదు, మళ్ళా మోసేనే పట్టుకొచ్చాడు. You see, so God used Eli Elisha again. Who has the power to stop that, stop this? You know, he he will use Elijah again to do that. Who can shut up heavens, bring fire from heaven? The same guys. That is their inheritance forever. You see that? What you focus and what you receive is forever. బోన్స్లో ఎముకల్లో ఉండిపోయింది, ఎలీషా ఎముకల్లో ఉండిపోయింది. నాకు తెలిసి అందుకే ఇజ్రాయెల్లో అదొక సామెత అలా ఉండిపోయింది. కొన్ని కొన్ని సమాధుల్లోనంట, కొన్ని కొన్ని సమాధుల్లో అది అప్పుడు ఆ కాలమే కాదు, తర్వాత కాలంలో కూడా అదొక అదొక వాడుక భాష, అదొక అద్భుతమైనటువంటి సంఘటనలు జరిగాయి కూడా. సమాధిలోకి ఎవరైనా చనిపోయిన వాళ్ళని కనిపెడితే లేచిపోయేవారంట కొన్ని కొన్ని సమాధుల్లో ఇజ్రాయెల్లో. మరి ఇప్పుడు తర్వాత అది ఏమైందంటే పట్టణం మీద పట్టణం లేకుండా యాభై సార్లు యుద్ధాలు జరిగి రాయి మీద రాయి రాయి లేకుండా యాభై సార్లు పట్టణాన్ని కూల్చేశారు. కాబట్టి ఇప్పుడు సమాధుల దొడ్డి ఏదో మరి అదేదో తెలీదు, అలా అయిపోయింది అది పట్టణం ఒక కాలంలో. ఇప్పటికే ఇప్పటికే ఆ మాట ఉంటుందంట. You can take God's power with you. Focus. అందుకే దేవుడు చెప్తున్నాడు అనమాట, నా బలము నిలకడగా ఉండడం కోసము మీరు come on meditate on this. పిల్లలకి చెప్పండి, ఆ మొదటిది ఇవ్వండి, do that, do this. నేను ఇంత గొప్ప కార్యాలు చేసి దాన్ని విడిచిపెట్టడం నాకు I just don't want you to forget. ఇవన్నీ మర్చిపోవడము నాకు ఇష్టం లేదు. ఇన్ని గొప్ప కార్యాలు మర్చిపోవడం ఇష్టము లేదు. మీరు ఆ అన్ని శక్తి మీరు ఎప్పుడు పడితే అప్పుడు వాడుకోవాలి ఆ సామర్థ్యాన్ని. I want you to use that powers. Maybe ఈ సీజన్లో if you are inspired తీసుకోండి, take one nice scripture, ask God one powerful gift and focus on it. You will receive it. And తర్వాత హెవెన్ వెళ్ళిన తర్వాత you will be known for that gift. You will be known. చూద్దాం, let's read this verse one more time. పద్నాలుగు.
ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటని నిన్ను అడుగునప్పుడు నీవు వాని చూచి, బాహుబలము చేత యెహోవా దాసగృహమైన ఐగుప్తులో నుండి మనలను బయటికి రప్పించెను.
బాహుబలము చేత అంటే he wants you to know that my God is always strong. So your prayer should be always strong. నీ ప్రతి ప్రార్థన బలము గల కార్యాలు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. God wants you to always pray and receive powerful miracles. నీ ప్రతి ప్రార్థన బలము గల కార్యాలు చేయాలని దేవుడు ఇలాంటి ఆచారాలను పెట్టాడు కదా. Strength. He wants you to know in Jesus name, he wants you to be strong, live a powerful life. Let's read. చూద్దాం,
ఫరో మనలను పోనీయకుండా తన మనసును కఠినపరుచుకొనగా యెహోవా మనుషుల తొలి సంతానమేమి, జంతువుల తొలి సంతానమేమి, ఐగుప్తు దేశములో తొలి సంతానమంతయు సంహరించెను. ఆ హేతువు చేతను నేను మగదైన ప్రతి తొలిచూలు పిల్లను యెహోవాకు బలిగా అర్పించెదను. అయితే నా కుమారులలో ప్రతి తొలి సంతానము వెల ఇచ్చి విడిపించుదునని చెప్పవలెను.
చదువమ్మా.
బాహుబలము చేత యెహోవా మనలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించెను గనుక ఆ సంగతి నీ చేతి మీద సూచనగాను నీ కన్నుల మ- నీ కన్నుల మధ్య లలాట పత్రికగాను ఉండవలెను అని చెప్పెను.
చూసారా, ఇంతకుముందు కూడా మనం దీని గురించి చదువుకున్నాం. ఇంతకుముందు same scripture, where did we read the same scripture?
యెహోవా ధర్మశాస్త్రము నీ నోట ఉండునట్లు బలమైన చేతితో యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను బయటకు రప్పించెననుటకు ఈ ఆచారము నీ చేతి మీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థముగాను ఉండును.
రైట్, you know ఎంతమందికి అర్థమవుతుంది దేవుడు ఏం చెప్పగోరాడు? ఒక అద్భుతం చేసేసి, okay, he doesn't want you to forget that miracle. ఒక అద్భుతం అంటే బైబిల్లో ఒక అద్భుతము జరిగితే అది అయిపోయింది, ఆ కాలంలో ఇక జరగదు అంటే దేవుడికి ఎలా ఉంటుందో ఊహించండి ఒకసారి. Can you believe it? ఎంత దేవుడు కార్యాల విషయమై ఎంత ఎంత క్లియర్గా ఉన్నాడు. If you have any doubts, like he's still God of miracles. అదే బలము చూడండి, అక్కడ బాహుబలము అంటారు. Like the extra powerful hand of God should be always present. ఎప్పుడూ ఈ బలమైన హస్తము, బలమైన కార్యాలు మన జీవితంలో జరుగుతున్నాయి అనడానికి దేవుడు ఈ ఆచారాన్ని పెట్టాడంట. నజరేయుడైన యేసయ్య, నీ బాహుబలమును నీ బలమైన చేతితో అని అనేక సార్లు అధ్యాయాల్లో నువ్వు రాశావు. గొప్ప కార్యాలు నువ్వు నీ దాసుడైన మోషే ద్వారా చేశావు నాయన. ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ కార్యాలను బలమైన కార్యాలుగా చేయండి నాయన. Lord, heal them, bless them. అయ్యా, ఆ చెయ్య వారి ఇబ్బంది ఉన్నప్పుడు, వ్యాధి ఉన్నప్పుడు ఎక్కడ చేయి పెట్టుకున్నారో, ఒకవేళ వాళ్ళ భర్తల మీద, భార్య మీద, పిల్లల మీద ఎక్కడ చేయి పెట్టినా నీ నామమున ప్రార్థిస్తే వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. ఆ చేత్తో ఎత్తి ప్రార్థిస్తే జవాబు దయచేయండి నాయన. ఆ తుఫాన్ని ఆపేయండి ప్రభువా, ఆ రోగాన్ని తీసివేయండి, ఆ దరిద్రాన్ని తీసివేయండి, ఆ బాధను తీసివేయండి. ఇదిగో ఐగుప్తు నుంచి తీసుకొస్తున్న వర్తమానం నేను విన్నప్పుడు ఆ ప్రార్థనలో ఏకీభవించి నా జీవితము కూడా బలమైన జీవితముగా మారి ఆ దేవుడి యొక్క యెహోవా బలము, ఆ బాహుబలము నా హస్తము ద్వారా కూడా బయలుపరిచి ఆయన నామాన్ని మహిమపరిచి ఆయన కొరకు అనేక ఆత్మలు సంపాదించి గొప్ప కార్యాలు, గొప్ప శోధనలన్నీ జయించి నేను విజయోత్సవముతో పరలోకం వెళ్ళినట్లు ఈ హస్తం ఉపయోగపడినట్లు అయ్యా వారిని ఆశీర్వదించమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.